Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము బెండకాయ ఫ్రై చాలా తొందరగా ఎలా చేసుకోవాలో టేస్టీగా చూసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని సన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. దాని ప్రాసెస్ చూసుకుందాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకుంటున్నా. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకుంటున్నా. ఫ్రై చేసుకుందాం పల్లీలని. ఇలా కొద్దిగా పల్లీలు ఫ్రై చేసుకుందాము. ఇలా పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం ప్లేట్లకి. అదే ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా ఆనియన్స్ ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఎర్రగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవనిద్దాము. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుంటున్నా. బెండకాయల మీద మూత పెట్టద్దు, మూత పెట్టకుండా ఫ్రై చేయండి, జిగురు లేకుండా ఫ్రై అవుతుంది. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనము కారం వేసుకోవాలి. మన కారాన్ని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. మీ కారాన్ని చూసుకొని మీరు వేసుకోండి. ఇలా బాగా ఒకసారి ఫ్రై చేసుకుందాము. కారం అంతా ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవే ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై చాలా టేస్ట్. పల్లీలు అన్నీ వేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని బాగా కారం మొత్తం మగ్గేలాగా చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై అయింది కదా, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా కొద్దిగా వేసుకుంటే చాలు. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెండకాయ చాలా హెల్దీ కూడా ఫ్రెండ్స్, పిల్లలకి చాలా చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇలా చేసి పెడితే ఫ్రై ఇలా చేసి పెట్టండి ఒకసారి మీరు కూడా. ఎలా ఎలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.